హాయ్! హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి అయితే ఇలా చూడండి, మనకైతే ఇప్పుడు పండు మిర్చి సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా కానీ ఇలా బయట మార్కెట్లో అయితే పండు మిర్చి ఎక్కువగా అమ్ముతున్నారు. అసలు అవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇక అలాగే నేను కూడా అయితే ఇక వాటిని చూడంగానే ఇక పచ్చడి పెట్టుకోవాలి అనేసి అయితే ఇక నోరూరిపోయిందండి. అందుకే మీ అందరి కోసం కూడా ఇప్పుడు పండు మిర్చి పచ్చడి అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అయితే పండు మిర్చిని మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. మనం తొడిమెలు తీయకముందే కడగాలండి. ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఒక మంచి ఫ్రెష్ క్లాత్ తీసుకొని ఇలా చూడండి, మనకి కొంచెం కూడా తడి లేకోకుండా ఆ మిర్చిని మొత్తం తుడిచేసుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత వాటి తొడిమెలన్నీ తీసేయాలండి. తుడిచిన తర్వాత తొడిమెలు తీసేసి మరలా ఒక క్లాత్ వేసుకొని అలాగే ఇప్పుడు వాటర్ అంతా పోయేలాగా మొత్తం ఇలా చూడండి కొంచెం ఆరబెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలు ఫ్యాన్ గాలికైనా లేదా అలాగే ఎండకైనా ఇలా ఆరబెట్టుకోవాలి మన పండు మిర్చి. ఎందుకంటే వాటర్ ఏమైనా ఉంటే మనకి పచ్చడ ఖరాబ్ అవుతుంది కాబట్టి, పాడైపోతుంది కాబట్టి ఇలా కొంచెం వాటర్ లేకోకుండా చూసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి కూడా. ఇలా చూడండి, మొత్తం అయితే నేను ఇలా ఆరబెట్టుకున్నాను, మంచిగా ఆరిపోయాయి. ఇలా చూడండి, అసలు ఎలా ఎర్రగా భలే ఉన్నాయి కదండి పండు మిర్చి. ఇక మనకి వాటిలోకి ఏమేమి అయితే ఇంగ్రీడియంట్స్ కావాలో అయితే చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు చింతపండు తీసుకుందాం. చింతపండు ఇప్పుడు మన కేజీ పండుమిర్చి తీసుకుంటే పావు కేజీ వరకు చింతపండు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఆ చింతపండును కూడా వాటిలో గింజలు నారలు ఏమీ లేకోకుండా అయితే తీసుకున్నాను నేను. అలాగే ఉప్పు కూడా పావు కేజీ పడుతుందండి కరెక్ట్గా. కాకపోతే మీరు టేస్ట్ ఎలా తింటారో చూసి కొంచెం తగ్గించుకొని వేసుకోండి. కావాలి అనుకుంటే మరలా కలుపుకోవచ్చు. కరెక్ట్గా ఇలా చూడండి, ఇప్పుడు అవైతే చింతపండు కొంచెం ఉప్పు కొంచెం వేసుకొని అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. అలాగే మరలా కొంచెం ఉన్న చింతపండు కూడా వేసేసి మరలా కొంచెం ఉప్పు వేసి మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే ఇలా ఫస్ట్ మిక్సీ పడితే మనకి చింతపండు అనేది మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఆ తర్వాత మనం పండు మిర్చితో ఎక్కువసేపు పట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా చూడండి, భలే పౌడర్ లాగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది పౌడర్ సగం తీసేసుకుంటున్నాను, మొత్తం మిక్సీ జార్లో పట్టదు కాబట్టి. నేను ఇప్పుడు సగం చింతపండు పౌడరు అలాగే కొన్ని పండు మిర్చీలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాను. మనం పండు మిర్చిని డైరెక్ట్గా అలాగే వేయకోకుండా ఇలా కట్ చేసుకోండి. ఎందుకంటే కట్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అయిపోతాయి, మనకి మిక్సీతో కూడా ఇబ్బందిగా ఉండదు మిక్సీ పట్టేటప్పుడు. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఇవన్నీ ఉన్న పండు మిర్చి అన్నీ కూడా సేమ్ ఇలాగే మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మొత్తం మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ టమాటా చట్నీ అలా కాకోకుండా కొంచెం గింజలుగా అలాగే కొంచెం ముక్కలు ముక్కలుగా అది ఉండేటట్లు ఇలా చూడండి. ఇలా అయితే మిక్సీ పట్టుకోండి పండు మిర్చిని. ఇలా మొత్తం ఈజీగా మనకు మిక్స్ అయిపోతుంది.
ఎంతోసేపు పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అదే డైరెక్ట్ చింతపండు వేసుకొని పడితే మనకి మెత్తగా గ్రైండ్ అవ్వదు చింతపండు, ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది. అందుకే ఇలా చూడండి, ఇలా అయితే మనకి చింతపండు కూడా కొంచెం కూడా కనిపించదు. ఇక ఆ తర్వాత మరలా కొంచెం ఆ పౌడర్ చింతపండు పౌడర్ వేసేసి మరలా పండు మిర్చి వేసి ఇక సేమ్ అదే విధంగా ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా చూడండి, నేనైతే మొత్తం మిక్సీ పట్టేశాను. పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం 2 సార్లు పట్టాం కాబట్టి ఒకసారి మొత్తం కలుపుకోండి, టేస్ట్ చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఒకసారి అయితే మొత్తం అది ఇది కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే టేస్ట్ కూడా చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. ఇలా చూడండి, నేనైతే మొత్తం కలిపిన తర్వాత ఒక్కసారి అయితే టేస్ట్ చూసానండి. కొంచెం చప్పగా ఉంది, అందుకే కొంచెం అయితే సాల్ట్ అయితే వేసాను. మీరు చప్పగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా అయినా వేసుకోవచ్చండి. కాకపోతే ఇది చట్నీ కాబట్టి ఉప్పు కరెక్ట్గా ఉండాలి కాబట్టి చూసి అయితే వేసాను. కరెక్ట్గా పావు కేజీ అయితే పట్టిందండి నాకు ఉప్పు కూడా. అలాగే ఇప్పుడు మనం తాలింపు చేసుకుందాం. పచ్చడిని తాలింపు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా పోసుకుంటే మనకి చట్నీలోకి బాగుంటుంది. అలాగే ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు అలాగే పచ్చిశనగపప్పు, పల్లీలు వేసుకొని అలాగే ఇంకా కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మొత్తం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు కూడా వేసుకోండి. మనం ఏ కూరలలోకైనా చట్నీలోకైనా పసుపు కొంచెమైనా వేసుకోవాలండి. అందుకే నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా మనకి ఫ్రై అయితే ఇప్పుడు డైరెక్ట్గా మనం ఇప్పుడు చట్నీ వేసుకొని పండుమిర్చి పచ్చడి వేసుకొని అయితే దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా చూడండి, మరీ మాడొద్దండి, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, పండుమిర్చి పచ్చడి. ఇప్పుడు అదైతే నేను ఈ ఆయిల్లో వేసుకొని మొత్తం కలిపేస్తున్నాను. ఇలా చూడండి, ఇప్పుడు మొత్తం అయితే వేసాను కదా. ఇలా చాలా నెమ్మదిగా ఫ్లేమ్ కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా తాలింపు అంతా మన చట్నీకి పట్టేలాగా ఒకసారి అయితే ఈ విధంగా అయితే ఒకసారి మొత్తం కలుపుకోండి. ఆ తర్వాత మనం దాంట్లోకి వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నేను ఒక 2 గడ్డల వరకు అయితే వెల్లుల్లి పేస్ట్ అయితే పేస్ట్ చేశాను, అది వేసాను. ఆ తర్వాత మెంతులు, అలాగే ఆవాలు 2 లైట్ కలర్‌లో దోరగా వేయించి, ఆ తర్వాత అది కూడా మిక్సీ పట్టుకోండి. లేదు మెంతుల పిండి ఉంది అనుకుంటే అది కూడా ఒక 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. చట్నీలోకి అది వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అది వేసుకుంటే. ఆ తర్వాత ఇక మొత్తం కలుపుకొని అయితే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక మనకైతే ఈ చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే అండి. పండుమిర్చి పచ్చడి చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనకి పావు కేజీ చింతపండు, పావు కేజీ సాల్ట్ వేసుకుంటే కేజీకి కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. కారం కూడా లేదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Bye bye.